Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే లేచి ఆయన నామాన్ని ఘనపరచగలిగేటువంటి ఒక చక్కటి శ్రేష్టమైన విలువైన సమయాన్ని మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన ఘనమైన శ్రేష్టమైన నామమునకే మహిమ ప్రభావములు చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనములు తెలియజేస్తాం. బాగున్నారా మీరందరూ? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ అనే దగ్గరలో తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానాలు పాలుభాగస్తులు కమ్మని నేటి దిన ధ్యాన వాక్యంగా నూట ముప్పై తొమ్మిదవ సంకీర్తన మొదటి చరణంలో నుండి మొదటి మాటను చదువుతూ ఉన్నాను. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు. నీ కృప ప్రేమను బట్టి, కాపుదలను బట్టి, సంరక్షణ బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీ ఆత్మచేత నడిపిస్తూ అనేక మంది బిడ్డలను బలపరుస్తున్నారు. ఇది ఆస్తుని మీరు బలపరుస్తున్నారు, స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినము కూడా రీతులు బలపరచుమని, మీరే ఘనత మహిమలు పొందమని నజరేయుడైన యేసయ్య నామంలో శుభాభి వందనాలు నా తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ ప్రార్థనలో నాయన మీరు అంగీకరించమని, కార్యక్రమం నడిపించమని యేసయ్య నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్న వాక్య భాగం మనందరికీ చాలా బాగా సుపరిచితమైంది కదా. నూట ముప్పై తొమ్మిది కీర్తన అనగానే కీర్తనకారుడైన దావీదు తన యొక్క మనోజ్ఞమైనటువంటి భాషల్లో దేవునిని, ఆయన ఘనతను వర్ణిస్తున్న విధానం కనబడుతూ ఉంటుంది. దేవుడు సర్వవ్యాపి, సర్వజ్ఞానం అనేటువంటి వాడు. ఆయన ఆయనను పొగుడుతూ ఆయన యొక్క మహోన్నతను తెలియచేస్తూ చాటుతున్నటువంటి కీర్తన ఇది. వాస్తవానికి దేవుడంటే మన భాషలో ఏంటనంటే కనిపించడు ఆయన. చాలామంది అన్యులు చెప్పే మాట, కనిపించడు కదా, వీళ్ళకి కష్టాలు వస్తుంది ఎలా చూస్తూ ఊరుకుంటాడు ఆయన, దేవుడు అన్నవాడు వెంటనే స్పందించాలి కదా, ఇలాంటి ప్రశ్నలు చాలామంది అన్యులు మాట్లాడుతూ ఉంటారు. మన విషయంలో చూడండి, దేవుడు ఉదాసీనంగా, వ్యక్తిత్వం లేకుండా వాడిగా, లేకపోతే తన బిడ్డలను ఏది పట్టించుకోకుండా ఎక్కడో ఉండేటువంటి ఒక ప్రభావము అంటే ఇది కాదు. ఆయన సర్వోన్నతమైనటువంటి శక్తి గల దేవుడు, సర్వము వ్యాపించినటువంటి దేవుడు. నేను ఒక వాక్యం చెప్తాను. హల్లెలూయా.
అయితే దేవుడు మనుషులందరినీ కూడా పరిశీలన చేస్తున్నాడని వాక్యంలో మనం చూస్తాం. మనుషులలో ఏంటి ఆయన పరిశీలన చేస్తున్నాడు అంటే, దేవుడు హృదయాన్ని మనస్సును పరిశీలన చేస్తూ చేస్తూ ఉంటాడు. మన అంతరంగంలో ఉన్నటువంటి కోరికలను, ఆలోచనలు, ఉద్దేశాలు అన్నీ కూడా పూర్తిగా ఆయన తెలుసు. అందుకే ఈ మాట అన్నాడు ఆయన, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొనుచున్నావు. ఆ తర్వాత వారిని ఆ తర్వాత అంటాడు, పూర్తిగా నీకు తెలుసు. నేను ఏదైతే అనుకుంటున్నానో, ఏ తలంపు అయితే నాలో ఉందో, నేనేం మాట్లాడాలనుకుంటున్నానో, ఏ ఉద్దేశం కలిగి ఉన్నానో సమస్తమును ఎరిగి ఉన్నవాడని చెప్పి ఒక మాటతో దేవుని యొక్క ఔన్నత్యాన్ని పొగుడుతున్నాడు కీర్తనకారుడు. కష్టాలు, ప్రమాదాలు ముందుకు వచ్చిన సమయంలో మనము ధైర్యం కలిగి ఉండాలి. కారణం ఏంటంటే జరుగుతున్నవన్నీ దేవునికి తెలుసు. నేను గతంలో చెప్పాను, దేవుని అనుమతి లేకుండా తన బిడల విషయంలో ఏది జరగదు. హల్లెలూయా. కనుక ఆయన తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉండి లోకమంతటి పరిపాలన చేస్తూ తన కనుదృష్టిలో ఉన్నటువంటి తన అందరి బిడలను పరిశీలన చేస్తున్నాడు. హల్లెలూయా. అందులో ప్రాముఖ్యంగా నీతిమంతులను మరి ముఖ్యంగా ఆయన పరిశీలన చేస్తాడు. అందుకే దావీదు తన కీర్తనలు అనేక సార్లు పదిహేడవ కీర్తనలు అయితేనేమి, పద్నాలుగవ సంకీర్తనలు అయితే పొగుడుతూ ఉన్నాడు. పద్నాలుగు కీర్తనలు అంటాడు, దేవుడు పరలోకంలో నుండి మనుషులను పరిశీలన చేస్తున్నాడంట. అంటాడు కదా, వివేకము కలిగి ప్రవర్తించేవారు ఎవరైనా ఉన్నారేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించనని రాశాడు. దేవుడు అతనికి వెల్లడి చేయడం వల్లనే ఈ విషయాలు రాయగలిగాడు కీర్తనకారుడు. మనుషులందరూ కూడా తమ అజ్ఞానములో అంధకారం ఉంటూ తమకు ఏదో శ్రేష్టమైనది ఉంది, ప్రత్యేకమైన ఉందనుకుంటారు. కానీ దేవుడు వివేకం ఎవరైతే ఉందో వారిని పరిశీలన చేస్తున్నాడు. వివేకం గలవారు ఎవరు ఉన్నారా? అలా వివేకం ప్రవర్తించేవారు ఎవరు ఉన్నారా? ఇలాంటి పరిశీలన దేవుని దృష్టిలో ఉంది. ఎందుకంటే తన పిల్లలైన వారిని ప్రతి వ్యక్తిని కూడా ఆయన పరిశీలన చేస్తాడు, క్రమశిక్షణ నేర్పిస్తాడు. హల్లెలూయా. మనము ఏమై ఉన్నామో దానిని, మన ఆలోచనలను, మన నమ్మకాలను, మన చర్యలన్నిటిని కూడా ఆయన పరిశీలన చేస్తున్నాడు. మర్చిపోవద్దు ప్రియ దేవుని బిడ్డ సంఘమా. అందుకే కీర్తనకారుడు చాలా చోట్ల అంటాడు, నేను నా మార్గం పరిశీలన చేసుకున్నాను, ఎందుకంటే అది నీకు తెలుసు నేను ఎలా ఉన్నాను. తర్వాత అంటాడు మూడో చరణంలో, నా నడకను నా పడకను సహితమును పరిశీలన చేస్తా ఉంటాడు. హల్లెలూయా. చిన్న కుమారుడు మనకు తెలుసు కదండి, లూకా సువార్తలో తప్పిపోయిన కుమారుడు పరిశీలన చేసుకున్నాడు ఒకసారి తన మార్గాన్ని. పరిశీలన చేసుకున్న తర్వాత అర్థమైంది, అయ్యో నేను ఎంత తప్పు చేశాను, ఇది నేను ఎంచుకోవాల్సిన మార్గం కాదు, నేను తప్పు మార్గం ఎంచుకున్నానని చెప్పి పరిశీలన చేసుకొని తిరిగి వచ్చినట్లు మనం చూస్తున్నాం.
పాత నిబంధన గ్రంథములో, అదేవిధంగా నూతన నిబంధన గ్రంథములో అనేక సందర్భాలు ఇలాంటివి. అంటే తమ్మును తాము పరిశీలన చేసుకున్న తర్వాత ఏ విధంగా దేవుని వైపు మళ్ళారు అనేది అక్కడ మనం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో మనల్ని పరిశీలన చేస్తున్న దేవుడు, దేవుని పరిశీలనలో నేనున్నాను అనే సత్యాన్ని మనం గ్రహించాలి. నా నడక, నా పడక, నా మాట, నా ఉద్దేశ్యం, నా ఆలోచన, తలంపు అంతా కూడా దేవుని యొక్క పరిశీలనలో ఉంది అనేటువంటి సత్యాన్ని మనం గ్రహించి నడవగలిగితే తప్పకుండా నిన్ను పరిశీలన చేస్తున్నటువంటి దేవుడు ఆకాశం చూస్తున్నాడు కనుక, ఆయన కనుదృష్టి నీ మీద ఉంది కనుక మనందరము మనల్ని మనం పరిశీలన చేసుకుని ఆయన పరిశీలనలో నీతిమంతులుగా ఏమండి వివేకం గలవారు ఉంటే తప్పకుండా ఆయన రాజ్యంలో మనం స్థానము సంపాదించుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తల ఉంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో సన్నిధికి వస్తూ నీ కృపలో నీ కాపుదలను నడిపించిన విధానం బట్టి వందనాలు. నాడి ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మందిని బిడ్డలకు మేలు కొరకు బలపరుచు దీవిస్తున్నందుకు వందనాలు. ఇది నమ్మ కూడా నాయన నీ వాక్యం మా బలపరచు. నాయన కీర్తన కడంలో యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నాను, అన్నీ నీకు తెలుసు, నా నడక, నా పడక, నా చర్య, నా ఊహ. అటు రీతిగా మేము మేము కూడా ఈ దినం ఆ వాక్యం ద్వారా మమ్మల్ని మేము ఒకసారి పరిశీలన చేసుకుని మేము నీ ఆధీనములో, నీ పరీక్షణలలో, నీ పరిశోధనలో ఉన్నామనేటువంటి సత్యం గ్రహించి అటు రీతిగా మా మార్గాన్ని మార్చుకోవడానికి, మా నడకను మార్చుకోవడానికి సహాయం గ్రహించి ఈ కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డల యొక్క ఆత్మీయ మేలు కొరకు జరిగిస్తూ నడిపిస్తున్నందుకు మీకే సమస్త ఘనత మహిమ కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రియకుమారుడు, నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించునుగాక. ఆమేన్.